మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి కెరియర్ తొలినాళ్లలో సపోర్టింగ్ ఆర్టిస్టులుగా నెగిటివ్ షేడున్న పాత్రలోను చిన్నా చితకా పాత్రలోను రాణించి ఆ తర్వాత ఇండస్ట్రీలోనే చెప్పుకోదగ్గ హీరోలుగా నటులుగా గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకే వస్తారు Tollywood ఇండస్ట్రీలోనే గర్వించదగ్గ నటుడిగా ఇటు నెగిటివ్ షేడున్న పాత్రలోను అంతేకాకుండా హీరోగా మనలందరినీ అలరించిన మోహన్ బాబు గారు. Tollywood హీరో మోహన్ బాబు గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. భక్తవత్సలం నాయుడు కాస్త స్వర్గం నరకం సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయమై మొదటి సినిమాలోని తన నటనతో ప్రేక్షకుల్ని అలరించడం మాత్రమే కాదు, తనదైన డైలాగ్ డెలివరీతో అంతేకాకుండా నెగటివ్ షేడున్న పాత్రలో విలనిజాన్ని పండిస్తూ 1970లో Tollywood ఇండస్ట్రీలో నటుడిగా రాణించాడు. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా నెగటివ్ షేడున్న పాత్రలోనూ లీడ్ యాక్టర్ గా రాణిస్తూ వచ్చిన మోహన్ బాబు హీరోగా ఫుల్ లెంత్ సినిమాల్లోనూ ముఖ్యంగా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ మోహన్ బాబు సినిమా అంటే కలెక్షన్ల వర్షం కురవాల్సిందే అన్నట్లుగా కలెక్షన్ కింగ్ మోహన్ బాబుగా విభిన్నమైన పాత్రలతో Tollywood ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు. అలాంటి మోహన్ బాబు గారి పుట్టినరోజు ఈ రోజు. ఇక ఆయన 73వ పుట్టినరోజుని ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఓ పక్క నటుడిగా, మరో పక్క నిర్మాతగా, అంతేకాకుండా విద్యావేత్తగా మోహన్ బాబు ఫౌండేషన్ ద్వారా మోహన్ బాబు యూనివర్సిటీ అంటూ, శ్రీ విద్యానికేతన్ అంటూ LKG నుండి PhD వరకు ఎంతో మంది విద్యార్థుల జీవితాలని చక్కదిద్దుతున్నాడు. అలాంటి మోహన్ బాబు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో గత కొన్నాళ్లుగా ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు. కుటుంబంలో ఏర్పడ్డ మనస్పర్ధలు కావచ్చు, ఓ పక్క మోహన్ బాబు గారు తానే స్వయంగా పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చిన ఆయన, మరో పక్క మంచు మనోజ్ మంచు విష్ణుల మధ్య ఏర్పడ్డ మనస్పర్ధలు, ఇలా ఎన్నో రకరకాల వార్తలు అనూహ్యమైన రీతిలో మొట్టమొదటిసారిగా మంచు కుటుంబానికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇక ఈ రోజు మోహన్ బాబు గారి పుట్టినరోజు అవ్వడంతో ఇండస్ట్రీకి చెందిన ఎందరో హీరోలు, సన్నిహితులు, అభిమానులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని విషెస్ ని పెడుతూ ఉంటే మరి తన తండ్రి పుట్టినరోజు మంచు మనోజ్ చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఈ మధ్య కాలంలోనే మంచు కుటుంబంలో ఏర్పడ్డ మనస్పర్ధల కారణంగా మంచు మనోజ్ తన తండ్రికి అన్నకి దూరంగా ఉంటున్న సంగతి మనందరికీ తెలుసు. ఆ మధ్య కాలంలో మంచు కుటుంబంలో ఏర్పడ్డ మనస్పర్ధలు అంటూ వచ్చిన వార్త ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో కూడా మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజు తన తండ్రి 73వ పుట్టినరోజు అవ్వడంతో తన తండ్రి పుట్టినరోజు నాడు తాను తన తండ్రి పక్కన లేకుండా దగ్గరగా ఉన్నా దూరంగానే ఉన్నాను అంటూ యానిమల్ సినిమాల్లోని సెంటిమెంటల్ సాంగ్ అయిన తండ్రిని గుర్తు చేసుకుంటూ వచ్చే ఆ బ్యాక్ డ్రాప్ సాంగ్ ని ప్లే చేస్తూ తన తండ్రితో కలిసి ఉన్న చిన్నప్పటి క్యూట్ మూమెంట్స్ ని, కలిసి నటించిన సినిమా సన్నివేశాలని ప్లే చేసుకుంటూ తన తండ్రిని బాగా మిస్ అవుతున్నాను అంటూ నాన్న, ఈరోజు నీ పుట్టినరోజు, నీతో కలిసి సెలబ్రేట్ చేసుకోవాల్సిన నేను దగ్గరగా ఉన్నా దూరంగానే ఉన్నాను, నీ పక్కన లేకుండా ఉన్నాను. కానీ మళ్ళీ మనందరం కలిసిపోయి నీ పుట్టినరోజుని నీతో పక్కనే ఉండి సెలబ్రేట్ చేసుకునే రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. I miss you, I love you నాన్న, హ్యాపీ బర్త్డే అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ మంచు మనోజ్ షేర్ చేసిన కమెంట్, మంచు మనోజ్ పెట్టిన పోస్టే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఓ పక్క మంచు ఫ్యామిలీకి సంబంధించిన అభిమానులు, మరో పక్క సినిమా రంగానికి చెందిన సినీ ప్రముఖులు అందరూ మోహన్ బాబు గారికి విషెస్ను తెలియజేస్తున్నారు. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి Tollywood ఇండస్ట్రీలో విలక్షణ నటుడిగా, కలెక్షన్ కింగ్ గా మనలందరినీ అలరించిన స్టార్ హీరో అయిన మోహన్ బాబు గారి పుట్టినరోజు నేడు. మరి మనం కూడా మోహన్ బాబు గారికి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ను తెలియజేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.